Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
ముందు కన్నా ఎర్రర్స్ కొంచెం, ఎర్రర్స్ అంటే కొంచెం భయం తగ్గింది సార్ మీరు చూపించినప్పుడల్లా.
అంతే కదా, సింపుల్. ఓపికతో నిదానంగా చేసేసామంటే వచ్చేస్తాయి. అర్థం ఎక్కువ మీకు ముందే చెప్పాను నేను. ఒకటి గ్లోబల్ సెట్టింగ్స్లో ఫీల్డ్ స్టేటస్ వేరియంట్స్లోనా, లేదు అంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో నీకు OB41లోనా, ఇక్కడే ఎర్రర్స్ వస్తాయి. మీ ఎక్కడ కూడా ఎర్రర్స్ రావు maximum.
Yes.
Okay, done guys. So last క్లాసెస్లో మనం అకౌంట్స్ రిసీవబుల్కి సంబంధించి క్లియర్గా 4 టాపిక్స్ని క్లియర్గా డిస్కషన్ చేసాం. ఈరోజు వచ్చేసి మనకి పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటి, hold document అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. అసలు ఈ పార్క్ డాక్యుమెంట్ కానీ hold document కానీ ఎప్పుడు ఏ సిచ్యువేషన్స్లో దీన్ని యూజ్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, చూడండి దీనికి సంబంధించిన స్మాల్ డెఫినేషన్ చూడండి. పీపీటీ కనపడుతుందామా? Please confirm. Gayatri, Bhavani కనపడుతుందా పీపీటీ?
Yes sir.
Yeah, చూడండి. సో park document అంటే ఏంటో చూడండి. You can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document.
సార్ దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఇప్పుడు ఒక ఎంట్రీ, ఒక జిఎల్ పోస్టింగ్ కానీ, కస్టమర్ పోస్టింగ్ కానీ, వెండర్ పోస్టింగ్ కానీ, మనకు ఆ ఎంట్రీ గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలియనప్పుడు దీన్ని ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. అంటే ఏంటంటే, సో ఇప్పుడు రెంట్ 50,000 నువ్వు పే చేయాలి. నువ్వు కొత్తగా జాబ్లో జాయిన్ అయినావు, నీకు తెలియదు, నువ్వు 30,000 పోస్ట్ చేసావు. 30,000 అనేది పోస్ట్ చేసావు. పోస్ట్ అంటే అది డైరెక్ట్గా పోస్టింగ్లో పడదు, జస్ట్ స్టోర్ అవుతుంది. అందుకే మనం పార్కింగ్ చేయాలి. అంటే నీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు 50,000 రెంట్ ఉంటే నువ్వు 30,000 ఇచ్చేసి పార్క్ చేయొచ్చు. పార్క్ చేసామంటే ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ అవ్వదు, జస్ట్ స్టోర్ అవుతుంది. తర్వాత దాన్ని మళ్ళీ మనము రికవర్ చేసి ఆ 30,000ని 50,000గా మార్చి సేవ్ చేస్తాం. That is called park document and incomplete document. చూడండి ఎగ్జాంపుల్, ఇక్కడ రెంట్ వచ్చేసి 5,000 అనుకోండి, మీకు తెలియదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా అకౌంటెంట్ యాక్చువల్గా రెంట్ వచ్చేసి 10,000, మీకు తెలియదు. తెలియక ఆ 10,000 మీరు రెంట్ 5,000 వేసేసారు. ఓకే, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ సీనియర్ అకౌంటెంట్ను పర్మిషన్ తీసుకొని, సార్ నాకు రెంట్ కరెక్ట్గా తెలియదు ఎగ్జాక్ట్గా, నేను జస్ట్ 5,000 ఎంటర్ చేసి పార్క్ చేసుకున్నాను, సో అసలైన అమౌంట్ ఎంత సార్ అంటే 10,000 అని చెప్తారు. అప్పుడు దాన్ని నువ్వు 5,000 చేసిన ఎంట్రీ ఏదైతే ఉందో దాన్ని రికవరీ చేసి 10,000గా మార్చి సేవ్ చేస్తావు. ఓకే, చూడండి మాన్యువల్ అకౌంట్స్ వచ్చేసి rent account to HDFC bank account అంటారు. ఓకే, దీనికి సంబంధించిన పోస్టింగ్ చూడండి. GL posting FB50, GL line item display FBL3N post park document FBB0 park document posting in double screen FS65 post park document FBB0 display document FB03. 2 screens ఉంటాయి, 2 స్క్రీన్స్లో పోస్ట్ చేయొచ్చు. చూడండి, ఓకే, ఫస్ట్ FB50 ఒక్కరన్నా చెప్పలేదు.
ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ వచ్చేసి యాక్చువల్గా రెంట్ వచ్చేసి 50,000 అనుకోండి. నేను 30,000తో ఎంట్రీ పాస్ చేస్తున్నా. ఒక్కరు కూడా చెప్పలేదు చూడండి. డెబిట్ క్రెడిట్ డెబిట్ తీసుకున్నాం, క్రెడిట్ బ్యాంక్ తీసుకోవాలి కదా. నేను సింగిల్ ఎంట్రీనే పాస్ చేసా. ఓకే, ఎంట్రీ ఇస్తున్నా. ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తుంది. సిమ్యులేట్. చూసారా, రెంట్ డెబిట్ 50 క్రెడిట్. ఇక్కడ చూడండి, పార్క్ అయిందా 14. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఎక్కడ చూడాలి? FBL3N వెళ్ళి చూద్దాం. చూసారా, 30,000 ఉంది. ఓకే, యాక్చువల్గా 50,000 నేను 30,000తో పోస్ట్ చేసా. ఇప్పుడు ఈ 30,000 కాస్త 50,000గా మారుద్దాం. FBB0కి వెళ్తున్నా. 14 డాక్యుమెంట్ లిస్ట్ ఎగ్జిక్యూట్ 14 ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ అయిందా? ఓకే, ఇక్కడ 3300042 ఉంది కదా, ఇక నేను 3 పెడుతున్నా. రెఫరెన్స్ నెంబర్ మార్చొచ్చు, అమౌంట్ కూడా మార్చొచ్చు. 50,000 ఎంటర్. ఇప్పుడు దీన్ని నేను పోస్ట్ చేస్తున్నా. ఇప్పుడు పోస్ట్ అవుతుంది. చూసారా, document 14 was posted in company code. ముందు పార్క్ అయింది, జస్ట్ స్టోర్ అయింది. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అయింది. ఇప్పుడు కావాలంటే అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ 30,000 కాస్త 50,000 మారింటా చూడండి. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. వచ్చేసిన కింద 50,000 ఈరోజు డేట్లో ఇలాగా. ఇది సింగిల్ స్క్రీన్ అనుకోండి. మల్టీ స్క్రీన్ చూడండి, F-65 ఇక్కడ కూడా చేయొచ్చు. టుడే డేట్ ఇవ్వండి, డాక్యుమెంట్ టైప్ వేస్తే Rent account 40 is the debit, enter. So యాక్చువల్గా శాలరీస్ 1 lakh, నాకు తెలియకుండా 50,000 ఇచ్చాను అక్కడ. 50. ఓకే, డాక్యుమెంట్ చూడండి, park document. ఫస్ట్ ఒకసారి ఎంటర్ ఇవ్వండి. చూసారా, Park document. Document 15 was parked, just park అయింది. ఓకే, కావాలంటే వెళ్ళి చూడండి. బ్యాక్ వచ్చేయండి, శాలరీస్ 2 తీసుకోండి, ఎగ్జిక్యూట్. కింద పార్క్ డాక్యుమెంట్ టిక్ మార్క్ పెట్టండి. ఆల్రెడీ ఉందా? శాలరీస్ ఒకసారి చూద్దాం. శాలరీస్ కనిపించలేదా? ఒకసారి రిఫ్రెష్ చేద్దాం. Slash FBL3L. Okay, ఇప్పుడు మనం ఇది పార్క్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మారుద్దాం. FBB0కి వెళ్ళి మారుద్దాం.
Slash FB V0 15 document list execute 15 open చేయండి. దీన్ని ఓపెన్ చేసి 50,000 కాస్త 1 lakh ఇస్తున్నాను. బ్యాక్ 2 ఓపెన్ చేయాలి. చూసారా, 50,000 కాస్త 1 lakh చేసేసాను. ఓకే, ఇప్పుడు దీన్ని డాక్యుమెంట్లో వెళ్ళి పోస్ట్ మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ అయిపోయింది. Document 15 was posted in company code. కావాలంటే ఇప్పుడు చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. మన డేట్ ఇదే కదా పోస్ట్ చేసాము. ఓకే, మళ్ళీ వన్స్ మోర్ FB 50కి వెళ్తున్నా. టుడే డేట్ ఇస్తున్నాను. 0001 salaries account debit 30,000 credit bank enter simulate park document 16 air was parked slash n FBL3N execute. 30,000 చూపిస్తుంది పైన పార్క్ అయినట్టుగా. ఇప్పుడు దీన్ని 50,000గా మారుస్తా. FBV0 16 open చేయండి. 30 కాస్త 50గా మారుస్తున్నా. ఎంటర్.
Simulate post document 16 was post and company code. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. చూడండి 50,000. ఇలా మనము 2 స్క్రీన్స్లో మనం ఎంటర్ చేసుకోవచ్చు. దీన్ని పార్క్ డాక్యుమెంట్ అంటాం. నెక్స్ట్ దీన్ని చూడాలంటే మీరు ఎంట్రీ పోస్ట్ చేసింది FB03లో వెళ్ళి చూడవచ్చు. /FB03 మీరు చేసింటుంటే చూడండి, ఈరోజు 6 6 6 3 ఎంట్రీస్ పాస్ చేస్తారు కదా, 3 కనబడుతున్నాయి. ఓపెన్ చేయండి కావాలంటే. Rent 40, 50, bank 40 rent SBI bank, salaries 50,000, SBI bank 50,000 ఇలాగా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి hold document అంటే ఏంటో చూద్దాం. hold document అంటే ఏంటి అని చూసుకుంటే SAPలో hold documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any account balances. Temporary document number will be generated when we hold the document. ఇక్కడ పార్కుకి హోల్డ్ డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ హోల్డ్లో టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది, పార్క్లో అలా జనరేట్ అవ్వదు. ఇప్పుడు పార్క్లో నువ్వు ఎంత అమౌంట్ పోస్ట్ చేసావు అనేది చూసుకోవచ్చు, హోల్డ్ డాక్యుమెంట్లో అలా చూసుకోలేము, గుర్తుండాలి. ఓకే, ఇది దీంట్లో ఒక టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఇక్కడ జనరేట్ అవ్వదు, ఇక్కడ జనరేట్ అవుతుంది. దీనికి దానికి స్పెషల్ అదే టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఇక్కడ కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే, నీకు పూర్తిగా తెలియదు, బట్ హాఫ్ అమౌంట్తో మీరు పోస్ట్ చేసి ఉంటారు. దీన్ని ఎలా చేయాలి చూడండి. FB11 enter, today date ఇవ్వండి, SC document 0001, rent account 40, rent account. Okay, యాక్చువల్గా రూమ్ రెంట్ వచ్చేసి 70,000 మా, నాకు తెలియక నేను 40,000 చేశా.
50 bank account enter ఇస్తున్నా. సో డాక్యుమెంట్లోకి వెళ్ళి సిమ్యులేట్, ఇక్కడ డాక్యుమెంట్లోకి వెళ్ళి ఓకే చూడండి, బ్యాక్ వస్తున్నాను ఒకసారి, న్యూగా ఎంట్రీ పాస్ చేస్తున్నాను, ఎస్ఏ డాక్యుమెంట్. చూడండి ఇక్కడ హోల్డ్, ఇది కూడా జస్ట్ స్టోర్ అవుతుంది అమ్మా, మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అవుతుంది, జస్ట్ స్టోర్ అవుతుంది. చూడండి టెంపరీ నెంబర్ వచ్చిందా, 123 ఇస్తున్నా. చూడండి document 123 was held, just held అయింది. ఇది మీరు ఎబ్బి వెళ్ళి చూసారంటే ఓకే, ఇక్కడ FB L3N ఇది కనిపించదమ్మా, ఇది ఎక్కడ కూడా ఈ ప్లేస్లో కనిపించదు. దీనికి సపరేట్గా పార్క్ ఐటమ్స్ లాగా దీనికి హోల్డ్ ఐటమ్స్ అనేది కనిపించదు. ఇది నెంబర్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకే, మళ్ళీ ఏం చేయాలి మనం, సేమ్ ప్లేస్లోకి వెళ్ళాలి, మళ్ళీ FB11కి వెళ్ళాలి. FB11కి వెళ్ళి టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ 123 ఇవ్వాలి. ఇచ్చి దాన్ని మార్చుకోవాలి. 40,000 కాదు 70,000. SBI bank మార్చాలి, రెండు మార్చాలి. మార్చి డాక్యుమెంట్లో వెళ్ళి పోస్ట్ చేయాలి. Document 17 was posted in company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, /n FB L3N.
ప్రింట్ చూసారా? 70,000 పోస్ట్ అయింది కింద ఇలా అమ్మా. సో దీన్ని park document, hold document అంటారు. Park document, hold document. Clear Bhavani? Gayatri?
Yes sir. Sir, ఒక డౌట్ ఉంది, అడగొచ్చా? సార్, ఇది ఒక సింగిల్ ఎంట్రీయా డబుల్ ఎంట్రీయా అని ఎలా ఐడెంటిఫై చేస్తాం? కొన్ని జిఎల్ పోస్టింగ్స్ లో మనం సింగిల్ ఎంట్రీ చేసాం కదా sir, purchase account, sales account. కొన్ని డబుల్ ఎంట్రీ చేసాము. సో డిఫరెన్స్ ఎలా మేక్అవుట్ చేయడం?
టీ కోడే, టీ కోడ్ బట్టి మనం వెళ్ళాలి.
ఓకే.
మనకి for example single T code ఇస్తే ఓకే, డబల్ టీ కోడ్స్ ఇచ్చారంటే ఒకటి సింగిల్ ఒకటి డబుల్ అని రెండిట్లో ఎంటర్ చేయొచ్చు అని అర్థం. ఓకే, ఇప్పుడు వెండర్స్ క్రియేషన్ చేసినప్పుడు కూడా FB60 కాకుండా దాని పక్కన ఇంకొకటి ఉంటుంది టీ కోడ్, చూసావా? అట్లా Single చేయొచ్చు, డబుల్ కూడా చేయొచ్చు, రెండింటికి రిజల్ట్ ఒకటే.
Yes sir.
ఓకేనా?
Okay. Okay.
Done మా, bye.
Thank you sir. Thank you sir.
Yeah.